నీకు నేను నేర్పించిందంతా బాగా గుర్తు మనసులో ఉంచుకోవాలి కరెక్ట్గా మళ్ళీ చెప్పాలి ఓకే అప్పుడే నువ్వు ఎగ్జామ్లో బాగా రాసి పాస్ అవ్వగలవు భూమిక ముఖ్యమైన తీరీ నేర్పించబోతున్నాను శ్రద్ధగా విని అప్పచెప్పాలి సరేనా ంగ్స్ మోర్ ఐక్ ప్లానెట్ ఏది చెప్పు భూమిక ఎప్పుడు చూసిన ఆటలైనా చెప్పమ్మా Era is often described as an explosion of life. Mm -hmm. The end of the period that happened over 251 million years ago was more like an implosion of life. As much as 96% of all life on Earth went extinct during the event known as the PT extinction. తను ఉండే చోటుని ఏమాత్రం కదిల్చినా చిందనవంతలు చేశామని బాధపడుతూ అరిచేది తన ప్యాటర్ కొంచెం మార్చినా కూడా సర్దినా కూడా అస్సలు ఒప్పుకునేదే కాదు ఏమైనామ్మా ఎందుకు వెళ్తున్నావు ఏడోకమ్మా నీ వస్తువులన్నీ తీసుకుంటే పెడతా నువ్వు ఏడోకమ్మ తల్లి అయ్యో ఎవరైనా అయ్యో

భూమిక పేపర్కి బయట పెయింట్ చేద్దని ఎన్నిసార్లు అమ్మా చెప్పాలి నీకు అన్ని పక్కల గీసేశావు మొత్తాన్ని క్లీన్ చేయడమే నా పని అయిపోయింది చెప్తే విను బంగారు తల్లి మొండి పట్టు పట్టకు ఇలా చూడు ఇప్పుడు తన బొమ్మ గీయాలి అనుకున్నప్పుడు నోట్బుక్ కాగితం ఏది తనకు సరిహద్దుగా ఉండేది కాదు గుడ్ మార్నింగ్ సార్ నేను ఏమన్నా బుక్స్ బాకీ ఉన్నానా లేదు సార్ మరి మా అమ్మాయి విషయం ఏమైంది సార్ నీకు సార్లు చెప్పాను కనీసం మీ అమ్మాయిని ఏదైనా స్పెషల్ స్కూల్ చేర్పించు బొమ్మలు గీసే సమయం తప్ప మిగతా సమయం అంతా పక్కన ఖాళీగా ఉండే ఇంట్లోనే గడిపేది సార్ నేను ఎక్కడుంటే తను ఒంటరిగా అక్కడ ఏం చేస్తుంది తను మీరు అనుకున్నట్టు కాదు సార్ ఇంట్లో దానికి అన్ని సబ్జెక్ట్స్ నేను నేర్పించాను సార్ మీరే ఎలాగైనా తనచేత పబ్లిక్ ఎగ్జామ్ ఆల్రెడీ ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాను రూల్ పాస్ చేశారు నువ్వు చెప్పినట్టు అంత ఈజీగా చేర్చుకోవడం నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ స్కూల్ శామ్యుయల్ సహాయం అనే తెలివైన వ్యాపారవేత్త చేతికి దక్కింది ఆ స్కూల్ ని డెవలప్ చేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు మొదలుపెట్టాడు శామ్యుయల్ సహాయం ఈ ప్రాపర్టీలో స్కూల్ బిల్డింగ్ ఓ ఇరవై ఐదు ఎకరాల్లో ఉంది ఇంకా చెప్పాలంటే ఈ క్వార్టర్స్ అవి కలిపినా సరే యాభై ఎకరాల్లో ఉంటుంది మిగతాదంతా అడవిగా ఉంది ఊరకే ప్రకృతి అందాల గురించి అనడంలో ఎలాంటి ప్రయోజనం లేదు దీంతో డబ్బు సంపాదించేవాడే మనిషి చాలా బాగా చెప్పారు సార్ ఆ సమయంలోనే ప్రపంచ ప్రఖ్యాత చిత్రకారులైన నా భర్త ఇస్మాయిల్ అక్తర్తో ఆ స్కూల్కు వెళ్ళాను సార్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ బ్రిటిష్ కన్స్ట్రక్షన్ ముందు మేనేజ్మెంట్ వాళ్ళు ఈ స్కూల్ని లాస్ట్లోనే నడిపారు సార్ దిస్ ఈస్ అవర్ స్కూల్ లైబ్రరీ సార్ హలో సార్ సార్ అవర్ వైస్ ప్రిన్సిపల్ సార్ నమస్తే సార్ ఇది ఏన్షియంట్ వెరీ ఓల్డ్ లైబ్రరీ బిల్డింగ్ సార్ బేసిక్ ఇది మేము కొంచెం కొంచెం డెవలప్ చేస్తూ వస్తున్నాం మై గాడ్ ఎవరిది పెయింటింగ్ ఎవరిదమ్మా లైబ్రేరియన్ వల్ల అమ్మాయిది సార్ నేను ఈ అమ్మాయిని మీట్ అవ్వాలి సార్ తనకంటే మా పిల్లలే బెటర్ ఓకే సార్

మీ అమ్మాయి వేసిన పెయింటింగ్ పెయింటింగ్ వన్ వీక్ ఆర్ట్ వర్క్ షాప్ జరుగుతుంది మీ అమ్మాయిని అక్కడికి తీసుకురండి అలాగే సార్ ఆ పిల్ల మా స్కూల్ స్టూడెంట్ కాదు ఎనీ ప్రాబ్లం నో సార్ స్కూల్ పరిసర ప్రాంతాల్లో ఉండే మనుషులు వాళ్ల నాన్న గణేశం ఎవరూ చూడని ప్రత్యేక కోణంలో మా ఆయన భూమికను చూడడం మొదలుపెట్టారు భారతదేశం మతాతీత భావన కలిగినది నేను వారం వారం మాసం కోరి తీసుకొచ్చి ఇస్తున్నాను కానీ ఇంతవరకు ఒక్క ముక్క కూడా పెట్టలేదు కదా సార్ బండి ఆయన తెచ్చేదే పావు కిలో దాంట్లో ఎంత మంది కింద పెడతాడు నా కూతురు పదో తరగతి పరీక్షలు రాని ఈ ఊరు మొత్తానికి బిందు భోజనం పెడతాను అంటాం కదా కోసం పెట్టాలి ముందుకు వస్తాను మోసలే చాపల పూలుసా భూమిక ఫ్యూచర్ కి ప్లాన్ ఏమైనా ఉందా సార్ భూమికకి నేను బాగా కోచింగ్ ఇచ్చాను సార్ ఈ ఏడు ఎలాగైనా పబ్లిక్ ఎగ్జామ్ రాయిస్తాను సార్ గణేష్ భూమికకి ఇవన్నీ అక్కరలేదు కానీ ఎడ్యుకేషన్ లేకపోతే ఎలా సార్ అది ఈ కాలంలో సార్ యూస్ ద కలర్ ఐ టోల్డ్ యు సర్టిఫికెట్స్ చాలా ముఖ్యం కదా సార్ వన్ వీక్ గా మీ అమ్మాయిని నేను అబ్జర్వ్ చేస్తున్నాను తను మామూలు అమ్మాయి కాదు షీ ఇస్ ఎ వెరీ వెరీ టాలెంటెడ్ గర్ల్ మేము రేపు ఊరుకు వెళ్తున్నాం భూమిగా గీసిన ఒక పెయింటింగ్ నేను ఇంటర్నేషనల్ కాంపిటీషన్ లో ప్రెసెంట్ చేయబోతున్నాను ఓకే యార్ థాంక్యూ సార్ థాంక్యూ సార్ ఆ చోటు నుంచి వెళ్ళిపోయినా పిల్లలు లేని మాకు ఎప్పుడూ భూమికే గుర్తొస్తూ ఉండేది అప్పుడప్పుడు తనకి మేము ఆర్ట్ సప్లైస్ పంపిస్తూ ఉండేవాళ్ళం